హలో అండి, welcome to our channel Ammupandukrishnaji YouTube channel. ఈరోజు నేను మీతో షేర్ చేసుకునే రెసిపీ అలసందలతో వడలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఈ వడలను ప్రిపేర్ చేసుకోవడం చాలా చాలా ఈజీ, అంతే టేస్టీగా కూడా ఉంటాయి. ఈ అలసంద వడల ప్రిపరేషన్ కోసం ముందుగా అలసందలను కొన్ని ప్రాంతాల్లో బెబ్బర్లు అని కూడా అంటారండి. మీ ప్రాంతాల్లో వీటిని ఏమంటారో కామెంట్ చేయండి. అలసందలను రెండు మూడు సార్లు నీటితో శుభ్రం చేసి పెట్టుకోవాలండి. ఎయిట్ అవర్స్ పాటు అలసందలను నాననివ్వాలి. ఎయిట్ అవర్స్ తర్వాత అలసందలు ఇలా సాఫ్ట్గా అవుతాయి. వీటిని ఒక మిక్సింగ్ జార్లోకి తీసుకొని ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ ఉల్లిగడ్డలను కూడా ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలను ఒక ఇంచు దాకా అల్లాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని నీళ్లు లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఈ అలసందల వడలు ప్రిపరేషన్కు ఈ బ్యాటర్ను మెత్తగా చేసుకోవాల్సిన అవసరం లేదండి. కొద్దిగా బరక బరకగా ఉన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి అలసంద వడలు. నేనైతే ఇలా బరక బరకగానే గ్రైండ్ చేసుకున్నాను. ఈ గ్రైండ్ చేసుకున్న మిశ్రమంలోకి ఒక చిటికెడు దాకా వంట సోడాను, రుచికి సరిపడినంత ఉప్పును యాడ్ చేసుకొని చక్కగా కలుపుకోవాలి. అంతే అండి, అలసంద వడలకు కావలసిన బ్యాటర్న్ అయితే రెడీ అయిపోయింది. ఇక ఇందులో ఏవి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక వెంటనే మనము ముందుగా అయితే స్టవ్ వెలిగించి స్టవ్ పై కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఈ అలసంద వడలను ఒక్కొక్కటిగా ఇలా ప్రిపేర్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే అలసంద వడలు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని
షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.